Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ D.sc అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళకి English Grammar అనమాట. Figure of speech, figure of speech అనే దాన్ని మనం హిందీలో ఏమంటామంటే అలంకార్. అలంకార్ అంటే భాషకి అందాన్ని ఇచ్చేటటువంటివి అలంకారాలు అంటాం. మనిషికి ఎలాగైతే ఆభరణాలు అలంకారాన్ని ఇస్తాయో భాషకి అలంకారాలు ఆభరణాల్లాగా పనిచేస్తాయి. అది భాషకి అందాన్ని పెంపొందింపజేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం హిందీలో ఆల్రెడీ అలంకార్ అనే వీడియో చేసుకున్నాము. అది కనుక అర్థమైతే ఇది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ గ్రామర్ అనేది ఏదైనా మనం ఒక భాషలో నేర్చుకుంటే రెండో భాషలో సింపుల్గా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఇంగ్లీష్లో చూద్దాము. హిందీ టు ఇంగ్లీష్, హిందీ కూడా చెప్పుకున్నాం దీంట్లోనే. आपसे एक इंग्लिश में वाक्य देकर पूछा जाता है कि ये कौन सा Figure of Speech है. మనకి ఎగ్జామ్లో ఎలాగంటే ఒక ఇంగ్లీష్ వాక్యం ఇచ్చి ఇది ఏ Figure of Speech అని అడుగుతారనమాట. అంటే అలంకారం ఏంటి అని చెప్పి అడుగుతారనమాట. అయితే ఇప్పుడు మనకి అలంకారాలు ఎన్ని ఉన్నాయి, అవి ఎలా గుర్తించాలి, ఏంటి దానికి ట్రిక్స్ ఏంటి అనేవి మనం ఇక్కడ చెప్పుకుందాం. సిమ్లీ ఒకటి, కంపారిజన్ కన్నే కే లియే ప్రయోగ్ కర్తే హై. ఇది కంపారిజన్ చేయడానికి ఉపయోగిస్తాం. దీన్నే మనం హిందీలో ఉపమాలంకారము అంటాం. పోలికని తులనా కన్నే కే లియే ఉపయోగ్ కర్తే high. Between two objects అలగ్ అలగ్ అంటే రెండు ఆబ్జెక్ట్స్ని, వేరు వేరు ఆబ్జెక్ట్స్ని పోలిక చెప్పడం అనమాట. దీనికి ఉపమా అలంకారం. ఉపమా అలంకారంలో ఒకదానికి ఒకటి పోలిక వలె ఉంది అని మనం చెప్పుకుంటాం తెలుగులో అయితే. దీనికి ట్రిక్ ఏంటంటే పెహచాన్ యాజ్ లైక్స్ అని వస్తుంది అనమాట. మనకి వాక్యంలో యాజ్ లైక్స్, అదే హిందీలో అయితే సాసి సమ్ అని వస్తాయి అని చెప్పాము. అవి కనుక గుర్తుపెట్టుకుంటే మనం ఉపమాలంకారం అని చెప్పచ్చు. అలాగే ఇంగ్లీష్లో వచ్చేప్పటికి సిమ్లీ అంటే యాజ్ లైక్స్ అనేటటువంటి సెంటెన్స్లో వస్తే అది ఉపమాలంకారం, సిమ్లీ అని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. Example, the Ram looks as strong as an ox, an ox అనమాట. అంటే యాజ్ స్ట్రాంగ్ యాజ్ యాజ్ అనేది వచ్చిందనమాట ఇక్కడ. అట్లా next he is as soft as cucumber, as వచ్చింది చూడండి. Maharana Pratap fought like a lion, రాణా ప్రతాపు సింహంలాగా యుద్ధం చేస్తాడు. వాళ్ళే లైక్ అన్నమాట. ఇక్కడ యాజ్ అనేది పైన వచ్చింది. Ram looks as strong as an ox. Ramu ఎలా కనిపిస్తున్నాడంటే బలిష్టమైనటువంటి ఎద్దు వలె కనిపిస్తున్నాడు, అంత బలంగా కనిపిస్తున్నాడు అని. He is as soft as cucumber. అతను ఎంత సాఫ్ట్గా ఉన్నారంటే కుకుంబర్ అంత సాఫ్ట్గా ఉన్నాడు, కుకుంబర్ వల్లే. నోటు అలగ్ అలగ్ ఆబ్జెక్ట్స్ సే తులనా హోగి. ఇక్కడ వేరు వేరు ఆబ్జెక్ట్స్. ఇక్కడ చూడండి, ఫస్ట్ దాంట్లో ఏమొచ్చింది మనకి? రాము, ఇక్కడ ఆక్స్ అనేది వచ్చింది. ఇక్కడ he cucumber రెండు వచ్చినాయి. ఇక్కడ మహా రాణా ప్రతాపు లైన్, రెండు కూడా వేరు వేరు ఆబ్జెక్టివ్స్ వచ్చినాయి అన్నమాట. సెకండ్ వన్ వచ్చేప్పటికి మెటఫర్. దీన్నే రూపక అలంకారం అంటాం మనం హిందీలో, రూపక్ అలంకారం మెటఫర్ అనమాట. इसमें दूसरी चीज बिल्कुल वैसी ही है जैसी है वो. దీంట్లో దీంట్లో కూడా రెండు ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, వేరు వేరు ఆబ్జెక్టివ్స్ ఉంటాయి. కాకపోతే దీనికి సిమ్లీకి తేడా ఏంటంటే దీంట్లో యాజ్ లైక్స్ అనేది వస్తుంది సిమ్లీలో. ఇక్కడ మెటాఫర్లో దీంట్లో కూడా పోలికే చెప్పేది, కానీ యాజ్ కానీ లైక్స్ కానీ ఏమీ రాదనమాట. చూడండి ఉదాహరణ, రామ్ షేర్ హై సిమ్లీ మే వే ఉస్కే జైసే హోతే హై. అంటే ఇక్కడ రాముడు సింహం అని చెప్తున్నాం, కానీ అక్కడైతే యాజ్ అని వస్తుందన్నమాట. Is, are, am, was, were verbs వస్తాయన్నమాట. My teacher is an angel, మా టీచర్ ఒక దేవత అని. Is, are, am, was, were అనే వెర్బ్స్ వస్తాయి అన్నమాట దీంట్లో. అయితే the camel is the ship of desert, life is dream, this class is zoo. చూడండి, camel is the ship of desert, my teacher is an angel. ఇక్కడ మా టీచర్ ఒక దేవతని, ఇక్కడ క్యామెల్ ఏమో షిప్ ఆఫ్ డిజర్ట్ ఎడారి ఓడారని, లైఫ్ is dream life ఒక కళ, this class is zoo ఈ క్లాసే జూ. అంటే ఇక్కడ కూడా పోలిక చెప్పారు, కాకపోతే పైన ఏం చెప్పారంటే సిమ్లీలోనేమో మనకి యాజ్ లైక్స్ వచ్చినాయి, ఇక్కడ యాజ్ లైక్స్ రావు అనమాట. వెర్బ్స్ వచ్చేటప్పటికి is, are, am, was, were verbs వస్తాయన్నమాట. దానికి దీనికి తేడా అదనమాట. मेटाफर में भी तुलना की जाती है बट యాజ్ లైక్ का प्रयोग नहीं होता है. ఈ మెటఫర్లో కూడా తులన కంపారిజనే వస్తుందన్నమాట, కానీ ఇక్కడ లైక్స్ కానీ యాజ్ కానీ రాదనమాట.
నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేటప్పటికి ఇల్లిటరేషన్, అంటే దీన్ని అనుప్రాస అలంకారం అంటాం అనమాట మన హిందీలో. ఆ హిందీలో వచ్చేప్పటికి అనుప్రాస, ఇంగ్లీష్లో వచ్చేప్పటికి ఎలిటరేషన్ అని వస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే లెటరు ఫస్ట్ ఏ లెటర్ అయితే వస్తుందో ఆ లెటర్ పదే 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 రిపీట్ అవ్వడం అనమాట. Having the same first consonant sound, అంటే అదే సౌండ్ అనమాట, లెటర్ కూడా కాదు, అదే సౌండ్ మనకి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది, లేదా అదే లెటర్ అనమాట. ల little Lakshman likes lychee, Kiran's kids kept playing. ఇక్కడ ఎల్ అనేటటువంటి లెటరు మూడు సార్లు నాలుగు సార్లు వచ్చింది. ఇక్కడ కే అనేటటువంటి లెటరు మూడు సార్లు వచ్చిందనమాట. ఒకే లెటరు పదే పదే రావడం, ఒక సెంటెన్స్లో ఒకే లెటరు మళ్ళీ మళ్ళీ వస్తే అది అనుప్రాస అలంకారం అవుతుంది. హైపర్బోల్, దీన్ని అతిశయోక్తి అలంకారం అంటాం అనమాట హిందీలో. ఈ అతిశయోక్తి అలంకారం అంటే ఏంటంటే ఉన్నది లే లేనట్టుగా అది సారీ లేనిది ఉన్నట్టుగా గొప్పలు చెప్పుకోవడం అనమాట. మోర్ దాన్ రిక్వైర్డ్ ఎక్సాగ్రిగేషన్ అంటే ఇక్కడ లేని దాన్ని గొప్పగా చెప్పుకోవడం అనమాట. దీని ట్రిక్ ఏంటంటే బడా చడాకర్ కహన, గొప్పగా చెప్పడం అనమాట. I would move mountain for her, నేను ఆమె కోసము పర్వతాన్ని ఎత్తేస్తాను. పర్వతం ఎత్తడం అనేది జరుగుతుందా? అది అసంభవం అనమాట. అలాగే ఆకాశంలో నక్షత్రాలు తెస్తాను అంట, అదేమైనా జరుగుతుందా? జరగదన్నమాట. అదే చందమామను తీసుకొస్తానంట, అవి జరుగుతాయా? జరగమంట. అంటే జరగని పనిని గొప్పగా చెప్పుకోవడం, అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి, దీన్ని హైపర్బోల్ అంట, అతిశయోక్తి అలంకారము అనమాట. I would move mountain for her. తర్వాత నెక్స్ట్ వన్ ఫిఫ్త్ వన్ ఏంటంటే రిపీటేషన్, అంటే repeat the same words or phrases when any word of sentence. పదే పదే మళ్ళీ అది పదము మళ్ళీ రిపీట్ అవ్వడం అనమాట, ఒకే పదం మళ్ళీ మళ్ళీ రావడం. When any word of sentences repeat the same words or phrases when any word of sentence. సెంటెన్స్లో ఒకే పదం మళ్ళీ మళ్ళీ రావడాన్ని మనం ఇక్కడ గమనిస్తామన్నమాట. దీన్ని రెపిటేషన్ అని చెప్పి అంటాం అనమాట. All alone all all alone, water water anywhere, water water anywhere, but no water to drink. పైన దాంట్లో ఆల్ అనేటటువంటి పదం రిపీట్ అయింది, రెండవ దాంట్లో మనకి వాటర్ అనే పదం రిపీట్ అయింది అనమాట. దీన్ని రెపిటేషన్ అని చెప్పి అంటారు అనమాట. నెక్స్ట్ సిక్స్త్ వన్ పర్సానిఫికేషన్, అంటే దీన్నే మానవీయకరణ్ అంటాం అనమాట. जब किसी वस्तु या भाव के नाम को ह्यूमन बीइंग की तरह प्रयोग किया जाता है. ఏదైనా ఒక వస్తువుని ఆ భావాన్ని మనుషుల్లో ఉన్నటువంటి వాటితో పోల్చడం అన్నమాట. దీన్ని అంటే ప్రకృతిని మనుషుల మానవత్వాన్ని కల్పించి ప్రకృతిలో మానవత్వాన్ని కల్పించడమే ఇక్కడ పర్సానిఫికేషన్, మానవీయ కరణ్ అని చెప్పి చెబుతాం అనమాట. ఇక్కడ చూడండి, నిర్జీవ అమూర్త వస్తువుకు హ్యూమన్ కి తర ప్రయోగ కన్నా, ప్రాణం లేనటువంటి అమూర్త వస్తువుల్ని ప్రాణం ఉన్నటువంటి మనుషులతో ప్రయోగించి చెప్పడం అన్నమాట. ఇక్కడ a clock has three hands, ఒక గడియారానికి మూడు చేతులు ఉన్నాయి. చేతులు అనేవి మనిషి యొక్క అవయవాలు, కానీ ఇక్కడ క్లాక్ అనేది నిర్జీవ పదార్థం. ఈ నిర్జీవ పదార్థానికి మానవ భాగాల్ని కలిపారనమాట. ఇక్కడ a clock has three hands. అట్లాగే లవ్ is blind, love అనేది మనకి భావం. ఈ భావం అనేది బ్లైండ్ అంటే గుడ్డితనం, ఇది మనుషులకి అంటే ప్రాణులకి మాత్రమే వస్తుందన్నమాట. ఈ ప్రాణులకి మాత్రం ఉన్నటువంటి ఈ బ్లైండ్నెస్ని లవ్కి పెట్టారనమాట. అందుకని ఇక్కడ ఇది పర్సానిఫికేషన్ అనమాట. The moon smiled upon the river. Moon చంద్రుడు నవ్వుతున్నాడు. చంద్రుడు నవ్వడం అనేది జరుగుతుందా? లేదనమాట. ఇక్కడ చంద్రుడు నవ్వుతున్నాడు అంటే నవ్వడం అనేది మనుషులకి, జంతువులకి, వాటికి సంబంధించినటువంటి ప్రాణులకి సంబంధించినటువంటిది అనమాట అది. కాబట్టి ఇక్కడ దీన్ని పర్సానిఫికేషన్ అని చెప్పి అన్నారు, దాన్నే మానవీకరణ్ అని చెప్పారు అనమాట. Next seventh one oxymoron, two opposite words. ఇక్కడ రెండు ఆపోజిట్ వర్డ్స్ కో ఏక్ సాత్ ఏక్ వాక్యమే లేతే హై, ఒకేసారి ఒక వాక్యంలో రెండు ఆపోజిట్ వర్డ్స్ వస్తాయన్నమాట. ఆపోజిట్ వర్డ్స్ చూద్దాం చూడండి. His new friends is pretty ugly. His new friends is pretty ugly. ఇక్కడ ప్రెట్టి అనేదానికి అగ్లీ అనేదానికి రెండు ఆపోజిట్ మీనింగ్లో ఉన్నాయన్నమాట. దానికి దీనికి ఒక రకమైనటువంటి కాదు. ఇక్కడ దయ తర్వాత అంధవికారం. He went regularly irregular to school. He went regularly irregular to school. Regular irregular రెండు ఆపోజిట్ వర్డ్స్ అనమాట. రెగ్యులర్గా ఇర్రెగ్యులర్గా ఉంటారు అంటే రోజు రాడనమాట స్కూల్కి, దాన్ని రెగ్యులర్లీ ఇర్రెగ్యులర్ అన్నాం. ఇక్కడ ఆపోజిట్ వర్డ్స్ అనమాట. ఇది ఆక్సిమరాన్ అవుతుందన్నమాట. తర్వాత next and last apostrophe. Apostrophe అంటే ఆశ్చర్యార్థకం అనమాట. ఓ హో ఓ డెత్, ఓ హోలీ నైట్, ఇలా ఆశ్చర్యార్థకం వచ్చినటువంటి వాడిని అపాస్ట్రఫీఎస్ అన్నాం అనమాట. ఓ what a beauty, ఇక్కడ మనకి ఆశ్చర్యాన్ని తెలియజేస్తుంది అనమాట. ఆశ్చర్యార్థకం, ఆశ్చర్యార్థకం వస్తే అది అపాస్ట్రఫీ అని చెప్పాలన్నమాట.
దీని ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మనకి టెట్ D.Sc.కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో TET D.Sc. హిందీ అని ప్లేలిస్ట్లో ఉన్నాయి, వాటిని కూడా చూడొచ్చు మీరు. Thank you all of you, all the best.